జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామశతకము అక్షర స్వరూప లక్షణము 64వ పద్యం. శ్వేతరక్తాసిత పీతవర్ణంబుల నడుమను నీలవర్ణంబుయుండు, నది నీలతో యదమగు దాని నడుమను దాని నడుమ నిర్వాత దీపము కాంతి రీతియుండు, నదియు విద్యుల్లేఖ నదియు నాపోజ్యోతి నదియు నోంకారంబు నక్షరంబు నదియు మేరు శిఖరంబు నదియు కైలాసంబు నది సత్యలోకంబు నాశ్రయంబు నదియు వైకుంఠ పదము తత్పదము నదియు నదియు త్వంపదమంతరార్థంబు నదియు రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితవా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితమైన భద్రాద్రి రామశతకం నుండి ఈరోజు మనం అక్షర స్వరూప లక్షణము 64వ పద్యాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. నాయనా శిష్య, మనం క్షర లక్షణాన్ని, క్షరపురుషుని లక్షణాన్ని ఇంతకు మునుపు ముచ్చటించుకున్నాం. ఇక్కడ అక్షర స్వరూపుడు ఎలా ఉంటాడో తెలియజేస్తున్నాను నాయన. శ్వేత రక్తాసిత పీతవర్ణంబుల నడుమను నీలవర్ణంబుయుండు. ఈ శ్వేతవర్ణము, రక్తవర్ణము, అసితవర్ణము, పీతవర్ణము అనబడేటువంటి ఆ వర్ణములు నాలుగిటి మధ్య ఉండబడేటువంటి వర్ణము నీల వర్ణము శిష్య. శిష్య, అది నీలతో ఎదమగు దాని నడుమా నిర్వాత దీపము కాంతి రీతియుండు. గాలి లేని దీపం నాయన, ఆపో జ్యోతి నిరంతరం ప్రకాశిస్తూ ఉంటుంది. దానికి గాలితో సమానం. అంటే గాలి అవసరము దానికి లేదు. నిర్వాత దీపం అది. నిర్వాత దీపము యొక్క కాంతి రీతిగా ఉంటుంది. ఎక్కడ? నీలతో ఎదమగు దాని నడుమా. దేని నడుమ? నీలవర్ణము నడుమ.
దాని మధ్యలో నీలతోయద మధ్యస్థ భాసితంబై వెలుగుతూ ఉంటుంది శిష్య ఈ అక్షర స్వరూపుడు. అదియు విద్యుల్లేఖ నదియు నాపోజ్యోతి నదియు నోంకారంబు నక్షరంబు. అదే నాయన విద్యుల్లేఖ, అదే జగజ్జగ మానాశోభిత ప్రకాశంభైనటువంటి ఆ నీవార సుఖ మధ్య భాగంలో వెలుగొందుతూ ఉండబడేటువంటి విద్యుర్లేఖ, అదే ఆపో జ్యోతి, అదే పరంజ్యోతి, అదే నా నిజస్వరూపం శిష్య. అది ఓంకారంబు, అదే నాయన ఓంకారం. అక్షరంబు అది మేరు శిఖరంబు నదియు కైలాసంబు. అదే నాయన మేరు శిఖరం, అదే ఏ విలాసములు లేనటువంటి కైలాసం. అది సత్యలోకంబు నాశ్రయంబు, సత్యలోకము అనబడేటువంటిది అదే, సర్వమునకు ఆశ్రయం ఇవ్వబడేటువంటిది అదే. అది వైకుంఠ పదము తత్పదము నదియు, కుంఠితము కానటువంటి వైకుంఠము ఏదైతే ఉన్నదో అదే శిష్య తత్పదము అదే. అది త్వంపద మంతరార్థంబు నదియు, అదే తత్పదము, అదే త్వంపదము. దాని యొక్క అంతరార్థమైనటువంటిది ఏదైతే ఉన్నదో అది కూడా అదే శిష్య. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. ఇలా ఉంటుంది నాయన ఈ అక్షర రూపుని యొక్క విధానం. ఈ అక్షర రూపం ఎలా అంటే శిష్య, ఈ శ్వేత రక్తాసిత పీతవర్ణంబుల నడుమ ఆ నీలవర్ణంలో ఉంటుంది ఇది. ఏంటంటే నాయన ఈ అక్షరుడు ఎలాంటి వాడంటే, ఎక్కడైతే వేదములు ముకుళిత హస్తాలతో తల వంచి జోహారులు చేస్తూ ఉన్నాయో, ఎచ్చట అంతఃకరణ ఉక్తులు వాటి యొక్క వృత్తులు ఏవైతే ఉన్నావో, ఏవి ఈ మనోబుద్ధి చిత్త అహంకారముల యొక్క సంకల్ప వికల్పములు కానీ, అలానే నిశ్చయం కానీ, చింతన కానీ, అభిమానం కానీ వాటి యొక్క స్వేచ్ఛ లేకుండా ఉంటుందో, ఎచ్చట మనో సంకల్పములు లేవు, ఎచ్చట అజ్ఞానం సంపూర్ణముగా నశించి ఉన్నదో, ఎక్కడైతే దేహేంద్రయాది ప్రపంచములు మొదలవుతూ ఉన్నవో, ఇంకా ఎక్కడ దేహేంద్రయాది ప్రపంచములు సూక్ష్మాతి సూక్ష్మములుగా అవ్యక్త దశ పొందుచున్నావో ఇక్కడ వ్యక్తం కావు నాయన, అవ్యక్తమైనటువంటి స్థితిలో ఉంటాయి. ఎక్కడ ఊహలన్నీ అణిగిపోతూ ఉన్నాయో అదే అక్షరుడు. ఇంకా ఎక్కడైతే ద్వంద్వములు అణిగిపోతూ ఉన్నాయో, ఎక్కడైతే క్షరుడు తన యొక్క స్వస్థానంగా ఉన్నదో అది అక్షరుడు. క్షరునికి స్వస్థానమే అక్షరుడు. ఇంకా ఎక్కడ నాదుబిందు కళలు లయిస్తూ ఉన్నాయో, ఎక్కడ అకార ఉకార మకారములకు మూలమైన ఓంకారమునకు స్థానము. అందుకే అన్నది అది నిర్వాత దీపము అని. ఈ ఓంకారమునకు స్థానము కూడా అది. ఇంకా ఎక్కడ అహం స్మరణ మొదలవుతుందో, ఎచ్చట దేహత్రయములు తలలో వంచి నమస్కరిస్తాయో, ఈ స్థూల సూక్ష్మ కారణములు మూడు కూడా, ఎక్కడ నిశ్చలమైనటువంటి బుద్ధికి స్వస్థానమో, ఎచ్చట గుణాలన్నీ కూడా గూఢంగా దాగి ఉన్నాయో, ఎక్కడ ప్రాణస్థానమో అది నాయన అక్షరుడు. ఇంకా ఎక్కడ త్రిగుణముల యొక్క ఆట అణిగిపోయి ఉంటుందో, ఈ సత్వ రజస్తమో గుణముల యొక్క ఆట, ఇంకా ఎక్కడ ఇచ్ఛాశక్తి యొక్క స్వస్థానమో, ఎక్కడ ఆనందం మొదలవుతుందో, ఎక్కడ దుఃఖాలు అణిగిపోతున్నాయో, ఎక్కడ జగత్తు వటబీజ రూపు విఫలమవుతుందో, ఎక్కడ కామోత్పన్నమో, ఎక్కడ ఆధార చక్రమో, ఎచ్చట ప్రణవ రహస్యమైనటువంటి స్వస్థానమో, ఎచ్చట జగత్తు సమాప్తమవుతుందో, ఏది చతుర్వింశతి తత్వములకు సర్వేంద్రియములకు ఆధారమో అది అక్షరుడు. ఇంకా శిష్య, ఏది సుఖదుఖములకు బండారమో, ఏది మనోవికారములనే కుష్ఠరోగములకు వైద్యశాలయో, ఏది సద్గుణములనే సాత్వికులకు విశ్రాంతి సత్రమో, ఏది అష్టైశ్వర్యములకు గనియో, ఏది మోక్ష సామ్రాజ్యములకు పునాదియో, ఏది స్వర్గమో, ఏది యజ్ఞములకు మూలమో, ఏది సన్యాసులకు నిధిధ్యాసయో, ఏది మంత్రములకు మూలమో, ఏది తంత్రములకు స్థానమో, ఏది గూఢమో, ఏది అవ్యక్తమో, ఏది మనోవిశ్రాంతి గదియో, ఏది నిశ్చలతత్వమో, ఏది సాధకునకు మార్గమో అదే అక్షరుడు.
ఇక్కడ అక్షరునికి కూడా 4 తనువులుంటాయి. ఆ 4 తనువులే విరాట్టు, హిరణ్యగర్భ, అవ్యాకృత, మూల ప్రకృతి అనబడేటువంటి 4 తనువులు ఉంటాయి శిష్య. ఈ రక్త శ్వేత కృష్ణ పీత వర్ణముల నడుమ నిర్వాత దీపము వలె శుద్ధ స్ఫటికము ఉంటుంది. అది ఏ విద్యుల్లేఖ, అదే ఆపోజ్యోతి, అదే ఓంకారము, అదే అక్షరము, మేరు శిఖరము, కైలాసము, సత్యలోకము, వైకుంఠము, తత్పదము, త్వంపదము, అసిపదము అని అనబడుతూ ఉన్నాయి ఈ అక్షర స్వరూప విధానంలో. తరువాయి మరలా అక్షర స్వరూపాన్ని గురించి తెలుసుకుందాం. జై గురుదేవా.